అంటే మీ బాధలు చెప్పారు. ఈ ప్రాస్టిట్యూషన్ అనేది పబ్లిక్ ప్లేసెస్లో చేయకూడదు. ఇంట్లో కూడా ఇంకొకరితో చేయించకుండా ఎవరికి వాళ్ళు చేసుకున్నారనుకోండి, ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయే ఆ ఇంట్లో చేస్తే తప్పు కాదు, అంటే అది ఇమ్మోరల్ కానీ శిక్షలు ఉండవు. కానీ మీరు పబ్లిక్ ప్లేసెస్లోకి వెళ్ళి లారీల దగ్గర పబ్లిక్ రోడ్లో చూస్తే మాత్రం ఆ విధవకి జైలు శిక్ష ఉంటుంది. అందుకే పోలీసు వాళ్ళు పట్టించుకున్నారు. అయితే మీరేం చెప్తున్నారంటే మాకు ఈ బాధలు ఉన్నాయండి, మేము మాకు బతకడానికి వేరే మార్గం లేదు. దానికంటే కొన్ని రీహాబిలిటేషను, పునరావాస కేంద్రాలు అలాంటివి ఉంటాయి. వాటి గురించి ఇప్పుడు మేడం మీకు ఏమేమి చేయగలరో చెప్తారు.
అమ్మ అందరికీ మరొకసారి చెప్తున్నానమ్మా, మనకి రాజ్యాంగం ఇచ్చిన దాని ప్రకారము రాజ్యాంగానికి లోబడి గౌరవించుకుంటూ మనం బ్రతకాలి. మీకు ఇప్పటి వరకు మిమ్మల్ని ప్రభావితం చేసిన కారణాలు ఏమైనప్పటికీ మీరు సెలెక్ట్ చేసుకున్నది ఈ పని ఏదైతే ఉందో అది చట్ట ప్రకారము చట్ట వ్యతిరేకమైన పని అని చెప్పి చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈరోజు మంచి ప్లాట్ఫామ్ మీద మీరు మంచి క్వశ్చన్ ఎత్తారు. మీ కుటుంబ ఆర్థిక పరిస్థితుల వల్ల ఒకరికి ఇబ్బంది కలగకుండా మాకు తెలిసిన పని ఏదో మేము చేసుకుంటున్నామని. ఇది చాలా సెన్సిటివ్ టాపిక్ కాబట్టి అన్యథ భావించొద్దు. మీకు అర్థమయ్యే విధానంలో చెప్పడం కోసం నా ప్రయత్నం చేస్తున్నాను. సో ఎవ్వరము ఏ రకంగా బ్రతుకుతున్నాము అనేది మన అంతరాత్మకి మనం సమాధానం చెప్పుకుంటూ ఉంటాం. సొసైటీలో మనం గౌరవంగా ఎందుకు ఇది కావట్లేదు, మమ్మల్ని ఈ విధంగా లేబుల్ చేసేస్తున్నారు, అది మాకు చాలా బాధింపబడుతుంది అన్నప్పుడు జస్ట్ మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మన పిల్లలు వాళ్ళకి అది ఇంట్రెస్ట్ ఉండి పక్కవాడు ఏదన్నా, పక్క పిల్లవాడు ఏదన్నా మంచి పెన్సిల్ తెచ్చుకున్నాడు అనుకోండి, అది మన పిల్లవాడికి ఇష్టమైంది అనుకోండి, వాడి మనసు ఏం చెప్తుంది, అది ఏదో రకంగా వాడి దగ్గర ఉండాలని కోరుకుంటుంది కాబట్టి అది వాడికి తెలియకుండా తెచ్చేస్తాడు. దాన్ని మనం ఏం చెప్తాం? అలా ఎదుటి వ్యక్తికి తెలియకుండా ఎదుటి వాళ్ళ వస్తువులు తీసుకోకూడదు, అలా చేయటం తప్పు అని చిన్నప్పటి నుంచి నేర్పుతాం. అదే పిల్లవాడు పెద్ద అయిన తర్వాత తండ్రి జేబులోంచి డబ్బులు తీయటం మొదలు పెట్టాడు అనుకోండి, తండ్రి ఏమని మందలిస్తాడు?
పెద్ద అయిన తర్వాత వీడు సొసైటీలో ఇలా దొంగతనం చేసేదానికి అలవాటు పడతాడేమో, దొంగతనం అనేది చట్ట వ్యతిరేకమైన పని, సమాజంలో గౌరవించదు కాబట్టి వాడిని సక్రమ మార్గంలో పెట్టాలంటే వాడిని ఏ విధంగా సంస్కరించాలి, ఏ విధంగా మనం వాడు రెస్పాన్సిబుల్ విలువలతో కూడిన వ్యక్తిగా తీర్చిదిద్దబడాలి అనే వర్షన్లో వాడిని సంస్కరించడానికి ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా ఈ వృత్తిని ఎంచుకోవటంలో మీ మీ ఇండివిజువల్, మీ యొక్క కుటుంబ ఆర్థిక పరిస్థితుల్లో, మీ సామాజిక పరిస్థితుల్లో మిమ్మల్ని ప్రభావితం చేసి ఉండి ఉంటాయి. కానీ ప్రస్తుత సమాజంలో యాక్చువల్లీ ఇది 1956లో ఈ చట్టం చేసినప్పుడే, బ్రిటిషర్స్ వెళ్ళిపోయిన తర్వాత కొత్తగా మనకు రాజ్యాంగం వచ్చిన కొత్తలోనే పర్టికులర్గా ఈ హ్యూమన్ ట్రాఫికింగ్ అనేది వృత్తిలోకి వెళ్ళకూడదు అనేది ఇమ్మోరల్ ట్రాఫికింగ్ ప్రివెన్షన్ వర్షన్ అనేది పెట్టడం జరిగింది. సో అనైతికమైన పనులు చేయకూడదు అని తెలుసో తెలియకో దానిలో మునిగిపోయిన వాళ్ళని కూడా రిహాబిలిటేటివ్ మెథడ్స్లో వాళ్ళకి ఆల్టర్నేటివ్ సోర్సెస్ చూపించి ముందుకు తీసుకురమ్మని చెప్పడం జరిగింది. సో మీరు అనుకోవచ్చు మీ వరకు ఆ సిచ్యుయేషన్స్ రాలేదని, కాకపోతే ఇప్పుడే సార్ చెప్పినట్టు, సుబ్బారావు సార్ చెప్పినట్టు దాని యొక్క పర్యవసానాలు చాలా వికృతంగా ఉంటున్నాయి. కాబట్టి మీరు ఇది వదిలి ఇదిగో మీకు ఆల్టర్నేట్ అని చూపించడం కోసం చాలా సోర్సెస్ ఉన్నాయి. వాటిల్లో మీరు పనికి వెళ్తే 5,000 ఇస్తారు, 10,000 ఇస్తారు అంటే మనకి ఎప్పుడు కూడా మనకు కావాల్సినంత సోర్సెస్ మనకి కావాలి అంటే దానికి తగిన ఎఫర్ట్స్ మనం పెట్టాలి. సో ఈ ప్లాట్ఫామ్ మీద తమరు అడిగారు కాబట్టి మీ అందరికీ కూడా ఏదైనా ఒక అసోసియేషన్ ఉంటే లేదా ఒక ఎన్జిఓ రిప్రజెంటేటివ్స్ కానీ డిపార్ట్మెంట్ తరపు నుంచి ఫాలోఅప్స్ ఉన్నారు కాబట్టి వారి ద్వారా బ్యాంక్ లింకేజెస్ లోన్స్ అనేది ఇవ్వటం ఉంటుంది. మీరు ఓన్గా ఏదో ఒక బడ్డీ కొట్టు లాంటిది పెట్టుకోవచ్చు, టిఫిన్ బండి లాంటిది పెట్టుకోవచ్చు, లేదు టైలరింగ్ ఏదైనా నేర్చుకుని ఒక యూనిట్లా పెట్టుకోవచ్చు. ఆల్టర్నేట్ సోర్సెస్ మీకు what best అనేది మీ ఇంట్రెస్ట్ బేస్ చేసుకుని ఇవ్వటానికి సోర్సెస్ ఉన్నాయి.
జూట్ బ్యాగ్స్ అని మగ్గం వర్క్ అని బోల్డన్ని ఉన్నాయి.
మీ చేస్తున్న వృత్తిని ఎంకరేజ్ చేయటం అనేది చెయ్యకూడదు, ఎందుకంటే అది చట్టవిరుద్ధమైన పని అనేది చాలా క్లియర్గా చెప్పారు కాబట్టి మీరు దాన్ని డైజెస్ట్ చేసుకుని మీకు సంబంధించి మీ ఫ్యామిలీకి సంబంధించి సపోర్ట్కి అవసరమైన ఫైనాన్షియల్ ఇన్కమ్ సోర్సెస్ చూపించడానికి బ్యాంక్ లింకేజెస్ లోన్స్ ఇవ్వటానికి అన్ని రకాల కమ్యూనిటీస్కి అందుబాటులో ఉన్నాయి. వాటిని మీరు ఎవరొకరి ద్వారా డిఎల్ఎస్ఏ సార్ దగ్గరికి వచ్చి ఇక్కడ రిప్రజెంటేషన్ ఇచ్చినా వారు గౌరవ కలెక్టర్ గారి దృష్టిలో పెట్టి మీ అందరికీ స్పెషల్ క్యాంప్ ఒకటి కండక్ట్ చేసి కూడా మీకు యూనిట్స్ శాంక్షన్ చేసే విధానంలో కూడా ముందుకు వెళ్ళటానికి అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వ పథకాలు, సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ మీరు తెలుసుకుని వాటిలో ఏదో ఒక దాని ద్వారా బెనిఫిట్ పొందితే మీరు మీ ఫ్యామిలీ కూడా హెల్తీగా ఇచ్చేయచ్చు. ఈవెన్ మీ పిల్లలు కూడా మీరు ఒక్కొక్క స్టేజ్లో కరెక్ట్గా మీరు ఏం చేస్తున్నారంటే చెప్పుకోలేని పరిస్థితులు రావచ్చు.
మీ పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ తోటి గౌరవంగా మా మదర్ ఇది, మా పేరెంట్స్ ఇది అని చెప్పుకోగలిగే పరిస్థితి ఉండకపోవచ్చు. అలాంటప్పుడు మీ పిల్లలకి కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో కౌన్సిలింగ్ అవసరం అవుతుంది. వాళ్ళకి లేనిపోని రకరకాల సైకలాజికల్ డిఫెక్ట్స్ కానీ, వాళ్ళకు ఉన్న సమస్యలు కానీ కొత్త కొత్తవి రావచ్చు. అలాంటివి ఏదైనా గుర్తించి నేను ఈ పని చేస్తున్నానని నా పిల్లలు నా మాట వినట్లేదని, లేదా మగపిల్లలు అయితే కొంచెం యారగెన్సీ ఉంటారు మీరు చేస్తున్న వృత్తి కనుక తెలిస్తే, చాలా కేస్ స్టడీస్ ప్రూవ్ చేసినాయి కాబట్టి. అలాంటివి ఏదన్నా ఉంటే మీ పిల్లలకి సపోర్ట్ చేయటానికి, వాళ్ళ ఎడ్యుకేషన్కి సపోర్ట్ చేయటానికి కూడా ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్లో ఎక్స్క్లూజివ్ మిషన్ వాత్సల్యలో ఒక సోర్స్ ఉంది. కాబట్టి మీ పిల్లలకి ఎడ్యుకేషన్ సపోర్ట్కి హాస్టల్స్లో పెట్టి చదివించడానికి అప్ టు డిగ్రీ వరకు ఏ విధమైన డోకా లేకుండా వాళ్ళకి సపోర్ట్ చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి అది అవైల్ చేసుకోండి. మీ ఫైనాన్షియల్ స్టేటస్ ఇంప్రూవ్ చేసుకోవడానికి స్పెషల్ క్యాంప్ కండక్ట్ చేసే విధానంలో ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి స్కీమ్స్ని కూడా యూటిలైజ్ చేసుకుని హెల్తీ వాతావరణంలో, ఆరోగ్యవంతమైన కుటుంబ వాతావరణంలో మీరు ఉండండి. మీ సమాజాన్ని కూడా మంచి ఆరోగ్యకరమైన, రాజ్యాంగబద్ధంగా, నైతికంగా జీవించే, గౌరవంగా నిలబడే వృత్తి వైపు పయనిస్తారని ఆశిస్తున్నాను. Thank you very much.